చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
ఓబులవారిపల్లి మండలం ముక్కువారిపల్లె గ్రామ పంచాయతీ ముక్కువారిపల్లె గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు గోళ్ళ అమర్నాథ్ రెడ్డి, గోళ్ళ రమాదేవిరెడ్డి దంపతుల ముద్దుల కుమారుడు గోళ్ళ వైభవరెడ్డి పుట్టినరోజు సందర్భంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయమునకు ఒక ప్రత్యేకమైన కార్తీక మాసోత్సవ పండుగ వాతావరణం నెలకొంది. ఈవేళ గోళ్ళ వైభవరెడ్డి పుట్టినరోజు సందర్భంగా అద్భుతమైన ప్రత్యేకమైన అన్నదానం ఏర్పాటు చేసి అందులో భాగంగా అక్కడ వంట చేస్తున్న మహిళలకు ఇద్దరికి జీతాలను అందించి గొప్ప మానవత్వం చాటుకున్న గోళ్ళవారి కుటుంబ సభ్యులు ముక్కవారిపల్లె గ్రామం గోళ్ళ అమర్నాథ్ రెడ్డి, గోళ్ళ రమాదేవిరెడ్డి దంపతులు, ఎన్ఆర్ఐ దంపతులు, వారి తనయుళ్ళు గోళ్ళ వైభవరెడ్డి పుట్టినరోజు సందర్భంగా వారి సోదరి గోళ్ళ మధుర అభిప్రాయం మేరకు ఈవేళ జీవనజ్యోతి ఆనంద నిలయమనందు ఎంతోమంది ఆకలి తీర్చి వైభవరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది ఆకలి తీర్చిన వైభవరెడ్డి వారికి ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలిపిన జీవనజ్యోతి ఆనంద నిలయ బృందం.
చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన జయ ఈ జన్మ చాలదా.
చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. విభూతి ధారణతో కరమున కపాలముతో, కంఠాన నాగులతో అస్థికల మాలలతో ఆకాశమంతెత్తు వ్యాపించిన శివ,
వ్యాపించిన శివ, వ్యాపించిన శివ,
అన్ని లోకాలను పాలించే పరమేశ,
పాలించు పరమేశ, పాలించు పరమేశ.
నామదిలో నీవయ్య శ్రీశైల మల్లేశ. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా.
ఓం నమః ఓం శివః ఓం భవః హరిహరః.
వేదముతో కాని నాదముతో కాని అర్చనతో కాని జపతపముతో కాని నిన్ను కాంచలేరయ్య శ్రీశైల మల్లయ్యా.
శివ ఓం
విశ్వమంతా విస్తరించిన విశ్వేశ,
హరిహర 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 ఓం నమః.
భక్తి భావము చేత పిలిచిన చాలయ్య. చాలదా ఈ జన్మ చాలదా, శివ కీర్తన చేయ ఈ జన్మ చాలదా. కైలాసవాసుని గళమెత్తి కీర్తింప,
నమః ఓం శివః ॐ भवः हरिहरः।
కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, ఈ జన్మ చాలదా, చాలదా.
नमः ॐ शिवः ॐ भवः हरिहरः।
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.